సింగర్ మంగ్లి ఆమె గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పాటలు కూడా పాడింది పార్టీ కోసం. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు టీటీడీ ఛానల్కి సలహాదారులుగా నియమించింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నియమించింది. అంటే ఒక విధంగా చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆమెకు మంచి ప్రాధాన్యత ఇవ్వడం కూడా జరిగింది రోజా గారి ద్వారా. ఇప్పుడు అదే సింగర్ మంగ్లి తెలుగుదేశం పార్టీతో అంటకాగుతుంది. అంటకాగుతుందా లేకపోతే ఏమో తెలియదు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులతో ఫోటోలు కూడా దిగుతుంది. దీన్ని ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వాళ్ళ సానుభూతి పరులు జీర్ణించుకోలేకపోతున్నారు. వాళ్ళు ఏమంటారంటే, గతంలో మంగ్లీ వైసీపీకి సపోర్ట్ చేసింది కదా, వైసీపీలో పదవులు కూడా అనుభవించింది కదా, ఇప్పుడు కూడా కూటమి ప్రభుత్వం మంగ్లీకి ఎందుకంత ప్రిఫరెన్స్ ఇస్తున్నారు అని చెప్పేసి లబో దిబోం అని చెప్పేసి మొత్తుకుంటున్నారు. ఇంతకీ ఏం జరిగిందంటే, నిన్న రథసప్తమి సందర్భంగా అరసవల్లి గుడికి వెళ్ళి విఐపీలతో కలిసి ఆమె దర్శనం చేసుకోవడం కూడా జరిగింది. దాన్ని ఇప్పుడు కూటమి నాయకులు జీర్ణించుకోలేకపోతున్నారు. నిన్న కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుతో కలిసి విఐపి దర్శనం చేసుకుంది మంగ్లీ. యాక్చువల్గా అయితే రథసప్తమి రోజు నార్మల్ వాళ్ళకి దర్శనం దొరకడం చాలా కష్టం, అంతా కూడా విఐపి దర్శనాలే ఉంటాయి ఎక్కువగా. అలాంటి విఐపి దర్శనాల్లో సింగర్ మంగ్లీ కేంద్ర మంత్రితో కలిసి దర్శనం చేసుకుని అక్కడికి వచ్చే ఫోటో కూడా దిగింది రామ్మోహన్ నాయుడు గారి పక్కన నిలబడుకొని. దీన్ని ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కేడర్ జీర్ణించుకోలేకపోతున్నారు. దానికి ఒక తెలుగుదేశం పార్టీ హార్డ్ కోర్ ఫ్యాన్, మీకు అందరికీ తెలిసిందే, స్వాతి రెడ్డి, ఆమె ఒక ట్వీట్ చేసింది. ఆ ట్వీట్ని మిగతా తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా బాగానే షేర్ చేసుకుంటున్నారు. ఆమె ఏమైందంటే, మంగ్లీ అక్కు నీ పని భలే ఉంది, ఇవాళ రథసప్తమి కదా, అరసవల్లి గుడికి విఐపీలకు కూడా దర్శనం సరిగ్గా కుదరదు, అలాంటిది వైసీపీ సానుభూతి పరురాలుగా ఉండి మీరు విఐపి దర్శనం చేసుకోవడం ఏంటి, మంగ్లీకి కేంద్ర మంత్రి ప్రోటోకాల్లో దర్శనం ఇప్పించి మాకు ఏం సందేశం ఇస్తున్నారు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వాన్ని ఆమె ప్రశ్నించడం కూడా జరిగింది. ఈవిడ వైసీపీ ప్రభుత్వంలో టీటీడీ ఛానల్కే సలహాదారు, అదేవిధంగా మన జగనన్న పాట పాడి వైసీపీ కోసం ప్రచారం కూడా చేసింది. సరే, చంద్రబాబు నాయుడు కోసం 6 పాటలు పాడమంటే నేను పాడను అని తెలుగుదేశం పార్టీ వాళ్ళ మొహం మీదే అంది ఆనాడు. అసలు చంద్రబాబు పేరే నోటితో పలకను అన్న వ్యక్తికి ఎలా ఎలా టిడిపి క్యాడర్ను అవమానించడమే కదా అని చెప్పేసి పోస్ట్ కూడా చేస్తున్నారు. ఈ పోస్ట్ని మిగతా తెలుగుదేశం పార్టీ క్యాడర్ అంతా కూడా బాగానే కాపీ పేస్ట్లు చేసుకొని బాగానే దర్శనమిస్తున్నారు. ఇలా ప్రతి ఒక్కరిలోనే అలానే ఉందిలే. అప్పుడు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులకి ఫేవర్గా చేస్తున్నారని చెప్పేసి ఆనాడు అధికార పక్షం మీద వైసీపీ కార్యకర్తలు ఫైర్ అయ్యారు. ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చినప్పుడు వైసీపీకి సంబంధించినటువంటి నాయకులకి ఫేవర్ చేస్తున్నారని చెప్పేసి కూటమి చెందినటువంటి కార్యకర్తలు లబోదిబోమంటున్నారు. ఫైనల్గా సఫర్ అయ్యేది ఎవరు? పార్టీ కార్యకర్తలు.